తిరుమలలో శ్రీవారి ప్రసాదం కల్తీ విషయం బయటపడ్డాక ఇప్పుడు అందరి దృష్టి జగన్ పైనే కేంద్రీకృతమైంది. ఎందుకంటే వైసీపీ నేతలు ఎన్ని తంటాలు పడినా కల్తీ విషయంలో కవరింగ్ చేసుకోలేకపోతున్నారు. అటు జగన్ స్పందన కూడా అతికేలా కనిపించటం లేదు. కల్తీ అంశాన్ని వైసీపీ మీద ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న కుట్రగా జగన్ అండ్ కో అంటున్నారు. అయితే అది అపవాదే అని చెబుతున్న మాజీ ముఖ్యమంత్రి జగన్ ఆ అంశాన్ని నిరూపించాల్సిన పరిస్థితుల్లోకి నెట్టబడ్డారు. ఈ క్రమంలో జగన్ తిరుమల పర్యటనకు డేట్ ఫిక్స్ చేసుకున్నారు. దీంతో జగన్ చుట్టూ ముసురుకున్న కొన్ని వివాదాల దొంతరలు కూడా ఇప్పుడు తెర మీదకొచ్చే అవకాశాలున్నాయని అంటున్నారు. మరి తిరుమలలో జగన్ ఏం రివీల్ చేస్తారు? ఆయన చుట్టూ ముసురుకున్న వివాదాలకు ఎలాంటి జవాబు చెబుతారు?
ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ తిరుమల శ్రీవారిని దర్శించుకోబోతున్నారట. అందుకు డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారట. దీంతో తిరుమలలో జగన్ ఏం చెప్తారు? కల్తీ విషయంలో ఎవర్ని బాధ్యులను చేస్తారు? అంతా టీడీపీనే చేసిందంటారా? లేక ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందం వేరు, తిరుమలలోని అందరూ అధికారులు చేసింది వేరు అంటారా? అదీగాక నెయ్యి నాణ్యతపై ఇచ్చిన నివేదికనే తప్పుబడతారా అనేది వెంకన్న భక్తుల్లో ఇంట్రెస్టింగ్గా మారింది. ఇది సున్నితమైన అంశం కావడంతో అటు రాజకీయంగా సామాజికంగానూ ఆసక్తి రేపుతోంది. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఏడాది మే నెలలో తమిళనాడుకు చెందిన ఏఆర్ ఫుడ్స్ కంపెనీ ఆవు నెయ్యి సరఫరాకు టెండర్ దక్కించుకుంది. మూడు వందల ఇరవై రూపాయలకే లీటర్ నెయ్యి సరఫరా చేసేందుకు ఏఆర్ ఫుడ్స్ అంగీకరించింది. దీంతో జూన్ నుంచి ఆ కంపెనీ నెయ్యి సరఫరా చేయటం ప్రారంభించింది. ఇంతలో వైసీపీ ఓడిపోయి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. లడ్డూ సహా అన్నప్రసాదాల్లో నాణ్యత ఉండట్లేదనే ఫిర్యాదుల నేపథ్యంలో ఈవోగా నియమితులైన శ్యామలరావు తనిఖీలు చేపట్టారు. అందులో భాగంగా నెయ్యి శాంపిల్స్ని గుజరాత్లోని ఎన్డీడీఏ ల్యాబ్కి పంపారు. అక్కడ నెయ్యిలో జంతు కొవ్వు కలిసిందని తేలింది. ఈ అంశం ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తులను కలవరానికి గురిచేసింది. అన్ని వర్గాల్లోనూ దుమారం రేపింది. తిరుమల పవిత్రతను నాటి వైసీపీ ప్రభుత్వం దెబ్బతీసిందని టీడీపీ సహా ఇతర పార్టీలన్నీ విమర్శిస్తున్నాయి. ఈ వ్యవహారంపై హిందువులు, హిందూ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలనే డిమాండ్స్ వినిపిస్తున్నాయి. కేంద్రం కూడా ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుంది. అటు రాష్ట్ర ప్రభుత్వం కల్తీ నెయ్యిపై దర్యాప్తుకు సిట్ వేస్తున్నట్టు ప్రకటించింది. ఇక ఆలయ అర్చకులు కూడా జరిగిన తప్పును సరిదిద్దుకోవడంలో భాగంగా తిరుమల ఆలయ సంప్రోక్షణ చేపట్టారు. అటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. హిందువుల సెంటిమెంట్లంటే అంత చులకన భావం ఎందుకంటూ పలువురిపై పదునైన విమర్శలు చేశారు.
ఈ విషయంపై ప్రభుత్వం వైపు ఆరోపణల్ని వైసీపీ తిప్పికొడుతోంది. కల్తీ నెయ్యి వాడలేదని, ఆ ట్యాంకర్లను ప్రాథమిక పరీక్షల్లోనే గుర్తించి తిప్పి పంపించారని చెప్తోంది. అయినా తమ ప్రతిష్టను మంటగలపటానికి ప్రభుత్వం రాద్ధాంతం చేస్తోందనేది వైసీపీ వాదన. తిరుమల ప్రతిష్టను, పవిత్రతను అసత్య ప్రచారంతో దిగజారుస్తున్నారని ఎదురు విమర్శలు చేస్తోంది. అంతేకాదు, అలాంటి అపచారం నుంచి తిరుమలను రక్షించుకోవాలని కూడా వైసీపీ పిలుపునిచ్చింది. అందుకోసం ఇరవై ఎనిమిదో తేదీ శనివారం రోజున అన్ని ఆలయాల్లో పాప ప్రక్షాళన పూజలు చేయాలని వైసీపీ అధిష్టానం పార్టీ శ్రేణులను ఆదేశించింది. ఇక అదే ఇరవై ఎనిమిదిన వైసీపీ అధినేత జగన్ తిరుమల పర్యటనకు సిద్ధమవుతున్నారు. తనపై వచ్చిన ఆరోపణల్ని, విమర్శల్ని తిరుమలేశుడి చెంతనే తేల్చుకోవాలనే ఉద్దేశంతో జగన్ ఉన్నట్టు తెలుస్తోంది. జగన్ క్రైస్తవుడని, ఆయనకు హిందూ సంప్రదాయాల విషయంలో సదభిప్రాయం లేదనే విమర్శలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ విషయంలో జగన్ అభిప్రాయం ఏంటో చెప్పాలని టీడీపీ బలంగా డిమాండ్ చేస్తోంది. ఒకవేళ తిరుమలకు జగన్ వెళ్తే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇచ్చి వెళ్లాలని కూడా టీడీపీ నేతలు పట్టుబడుతున్నారు.
మీరు ఈ రోజు కూడా ఒకటి చెప్పండి, మీరు ఏదో ఇరవై ఎనిమిదో తారీఖున వెళ్తున్నారు అనేటువంటిది, మెట్ల మార్గాన్ని వెళ్తారు, రోడ్డు మీద వెళ్తారు, మీరు ఎట్లన్నా వెళ్ళండి, మెట్ల మీద వెళ్తే కిందనే సంతకం పెట్టండి, ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, అందుకే నేను దేవుడి దర్శనానికి వెళ్తున్నాను అనేటువంటి నిబంధన ఏదైతే ఉందో దాన్ని మీరు సంతకం పెట్టి వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు. అన్యమతస్తులు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే పదిహేడవ కంపార్ట్మెంట్లో ఒక రిజిస్టర్ ఉంటుంది, ఆ రిజిస్టర్లోకి వెళ్ళి సంతకం పెట్టండి, ఈ దేవుణ్ణి మీద నమ్మకం ఉంది, నేను ఈ దేవుణ్ణి దర్శించుకోదలుచుకున్నాను అనేటువంటిది సంతకం పెట్టి మీ చిత్తశుద్ధిని కనీసం ఆ చట్టాన్నైనా అమలు చేయండి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ చట్టాన్ని తుంగలో దొక్కారు. స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వాలి అని అంటే సతీ సమేతంగా వెళ్ళాల్సిన మీరు మీరు ఒక్కరిగానే వెళ్ళారు. సంతకం పెట్టి వెళ్ళాల్సిన మీరు ముఖ్యమంత్రిగా మీరే ధిక్కరించారు.
తిరుమల లడ్డు వ్యవహారం ఎటూ తేలకముందే జగన్ అక్కడికి వెళ్లాలని నిర్ణయించుకోవటం సంచలనం రేపుతోంది. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఏనాడూ డిక్లరేషన్ ఇవ్వలేదు. గతంలో ఇతర మతాలకు చెందిన పలువురు వీవీఐపీలు వచ్చినప్పుడు కూడా ఆలయ సంప్రదాయాన్ని గౌరవించి డిక్లరేషన్ ఇచ్చిన మేర దేవదేవుణ్ణి దర్శించుకున్నారు. కానీ జగన్ మాత్రం అలాంటి పని చేయలేదు. దీంతో ఆయన చర్య విమర్శల పాలైంది. ఇప్పుడు కల్తీ విషయంపై దుమారం రేగుతున్న తరుణంలో జగన్ తిరుమల వెళ్తుండగా డిక్లరేషన్ ఇస్తారా ఇవ్వరా అనేది చర్చాంశంగా మారింది. అంతేగాక బ్రహ్మోత్సవాల సమయంలో ముఖ్యమంత్రి హోదాలో కుటుంబ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీ. కానీ అలాంటప్పుడు కూడా జగన్ ఒంటరిగానే పట్టు వస్త్రాలు సమర్పించేవారు. ఈ క్రమంలో ఆయన తిరుమలకు వచ్చినప్పుడు గతంలో సీఎం హోదాలో ఉన్నట్టుగానే డిక్లరేషన్ ఇవ్వకుండా దర్శించుకుంటారా, లేక హిందువుల మనోభావాలను, ఆలయ సంప్రదాయాన్ని గౌరవించి డిక్లరేషన్ ఇచ్చేసి జరిగిన పొరపాటును సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారా అన్న ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది.
ఇలాంటి పరిస్థితుల్లో మాజీ సీఎం జగన్ తిరుమల టూర్ చేయకుండా ఉంటే బాగుంటుందని వైసీపీ క్యాడర్లోని కొందరు అభిప్రాయపడుతున్నారట. మరోవైపు ఏపీలోని కూటమి ప్రభుత్వంతో పాటు మరికొన్ని రాష్ట్రాల్లో హిందూ సంస్థల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కల్తీ నెయ్యి వాడి కల్తీ నెయ్యి వాడి శ్రీవారికి మహాపచారం చేశారంటూ ఆందోళనలు చేస్తున్నారు. అయితే అక్కడి ప్రజలు ఏపీలో ఉన్న స్థానిక పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఆందోళన చేస్తున్నారని, దానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకే జగన్ తిరుమల వెంకన్నను దర్శించుకుని ఆయన సమక్షంలోనే లడ్డూలో ఎలాంటి కల్తీ జరగలేదని చెప్పే అవకాశాలున్నాయనే అంచనాలు చక్కర్లు కొడుతున్నాయి. తిరుమల విషయంలో తేలిగ్గా ప్రవర్తించారని వైసీపీ సర్కార్ మీద పడిన మరకను జగన్ ఎలా తుడిచేసుకుంటారోననే చర్చ మాత్రం చాలా ఆసక్తి రేపుతోంది. నిజంగా ఆయనకు ఇది ఒక సవాలని అంటున్నారు. మరి జగన్ ఎలా స్పందిస్తారో చూడాలి.